జగన్ రెంటపాళ్ల పర్యటనలో ఆయన వాహనం కింద పడి సింగయ్య మృతి చెందిన కేసును పోలీసులు అత్యంత గోప్యంగా విచారణ చేస్తున్నారు. కారు డ్రైవర్ రమణారెడ్డిని ఆదివారం అదుపులోకి తీసుకున్నప్పటికీ అధికారికంగా వెల్లడించలేదు. రమణారెడ్డితో పాటు జగన్ భద్రతా సిబ్బంది, కాన్వాయ్లోని ఇతర వాహనాల డ్రైవర్లను విచారించారు. కేసులో జగన్ను ఏటుగా చేర్చిన పోలీసులు ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తిగా మారింది.
గుంటూరు జిల్లా వెంకలాయపాలానికి చెందిన చీలి సింగయ్య జగన్ వాహనం కింద పడి మరణించిన ఘటనపై పోలీసులు ముమ్మరంగా విచారణ చేస్తున్నారు. A1గా కారు డ్రైవర్ రమణారెడ్డి, A2గా మాజీ సీఎం జగన్ పేరును ఎఫ్ఐఆర్లో పేర్కొన్న పోలీసులు A3గా జగన్ పిఏ నాగేశ్వరరెడ్డి, A4గా మాజీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, A5గా మాజీ మంత్రి పేర్ని నాని, A6గా మాజీ మంత్రి విడదల రజనీ పేర్లను చేర్చారు. ప్రమాదం జరిగిన తీరు ఒళ్లు గొగ్గురు పొడిచేలా ఉండగా ఘటన తర్వాత జగన్ సహా వైసీపీ నేతలు వ్యవహరించిన తీరు తీవ్ర విమర్శలకు తావిచ్చింది. జగన్ వాహనం కింద పడి తీవ్ర గాయాల పాలైన సింగయ్యను రోడ్డు పక్కన వదిలేసి వెళ్లి అమానవీయంగా ప్రవర్తించారని విమర్శలు వెల్లువెత్తాయి. జగన్ సహా ముఖ్య నేతలపై కేసు నమోదుకు 4 రోజుల సమయం తీసుకున్న పోలీసులు ఇప్పుడు విచారణ ఎలా ముందుకు తీసుకెళ్తారనేది ఆసక్తిగా మారింది. ప్రమాద సమయంలో వాహనం నడిపిన ఏఆర్ కానిస్టేబుల్ రమణారెడ్డిని పోలీసులు విచారించారు. ఆయన్ను అరెస్ట్ చేస్తారా లేదా అన్నదానిపై స్పష్టత రాలేదు. సింగయ్య ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని విచారించిన పోలీసులు ఆ రోజు జరిగిన విషయాలపై వారి నుంచి వివరాలు తీసుకున్నారు. జగన్ భద్రతా సిబ్బంది కాన్వాయ్లోని మిగతా డ్రైవర్లను పిలిచి విచారించారు. ప్రమాదం జరిగి ఒకరు మరణిస్తే ఆ విషయాన్ని ఉన్నతాధికారులకు చెప్పకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఘటనపై స్థానిక పోలీసులు ఇచ్చిన సమాచారం ఆధారంగా ప్రైవేటు వాహనం వల్ల ప్రమాదం జరిగినట్లు జిల్లా ఎస్పీ తొలుత చెప్పారు. ఆ తర్వాత వీడియోల ఆధారంగా జగన్ వాహనం తగిలి మరణించినట్లు గుర్తించారు. జగన్ పర్యటన విధుల్లో ఉన్నవారు సరైన సమాచారం ఇచ్చి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. కేసులో మిగతా వారిని పోలీసులు విచారించాల్సి ఉంది. జగన్ సహా మిగతా వారికి నోటీసులు ఇచ్చి విచారణకు పిలవాలి. గతంలో రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులోనూ జగన్ నిందితుడిగా ఉన్నారు. జగన్ ఆదేశాల మేరకే సిఐడి పోలీసులు తనపై కేసు నమోదు చేసి హత్యాయత్నం చేశారని రఘురామ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నగరంపాలెం పోలీసులు గతేడాది జూలై 12న పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ కేసులో జగన్ను A3గా చేర్చారు. సీఎం పదవిలో జగన్ చేసిన చర్యలపై నమోదైన తొలి కేసు ఇదే. ఈ కేసులో ఇప్పటి వరకు జగన్కు నోటీసులు కూడా ఇవ్వలేదు. తాజాగా నమోదైన కేసులో అయినా విచారణకు పిలుస్తారా లేదా అన్న ఉత్కంఠ నెలకొంది. సింగయ్య మృతిపై బిఎన్ఎస్ సెక్షన్లు 105, 49 కింద కేసులు నమోదు చేయడం ద్వారా పోలీసులు కేసు తీవ్రతను పెంచారు. నిబంధనల ఉల్లంఘన, అంతులేని నిర్లక్ష్యం, ప్రమాదంలో సింగయ్య గాయపడ్డారని తెలిసి కూడా పర్యటన కొనసాగించడం ఇవన్నీ తీవ్రమైన నేరాలుగా న్యాయవాదులు పేర్కొంటున్నారు.
ఎవరైతే యాక్సిడెంట్ అని తెలిసి నాలెడ్జ్ ఉండి అవగాహన ఉండి అక్కడ నుంచి దాన్ని అతన్ని పట్టించుకోకుండా మా వల్ల యాక్సిడెంట్ తెలిసి కూడా ఉద్దేశపూర్వకంగా ఒక మనిషి చావుకు కారకమైనటువంటి వాళ్ళందరూ కూడా దాని కింద వస్తారు. ఎవరైతే ఇప్పుడు ప్రయాణికులు ఉంటారో గుద్దే గుద్దే పానీబాయా పానీబాయా అని చెప్పేసి మనం పానిద్దామని చెప్పేసి ఎవరైతే చేశారో అట్లా ప్రేరేపితం చేసినటువంటి వారందరూ కూడా దీంట్లో అఫెన్స్లో ముద్దాయిలు అవుతారు. ఇప్పుడు ఒకటే అండి, రోడ్డు మించి దొల్లుకుంటూ అయితే పక్కకు పోలేదు కదా, మరి ఎవరో ఒకరు తీసుకుంటేనే కదా అక్కడి నుంచి వ్యక్తులు. మరి ఆయన పక్కన కొట్టుకుంటున్నప్పుడు కూడా ఆయన కారు పక్కనే ఉంది, అరుపులు పక్కనే ఉన్నాయి. మరి ఉన్నప్పుడు వాళ్ళకి అంత పూర్తి స్థాయిలో నాలెడ్జ్ ఉంది కదా, తప్పనిసరిగా వాళ్ళందరూ దాని మీద పనిష్మెంట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
జగన్ పర్యటనలో సింగయ్య మృతికి కారణమైన వాహనాన్ని పోలీసులు ఇప్పటి వరకు స్వాధీనం చేసుకోకపోవడంపైనా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.